నియోజకవర్గం సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణిశ్రీ గారి ఆధ్వర్యంలో అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి వీరిద్దరి సహాయ సహకారాలతో నా సొంత గ్రామమైన అలంకరాయణపేటలో దాదాపు కోటి రూపాయల వర్కులకు ఈరోజు శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఎప్పటి నుంచో ఈ గ్రామం అభివృద్ధి నోచుకోలేదు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ, వాటర్ సమస్యలకు ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి ఇప్పుడు సింగనమల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ శ్రావణి గారు గెలిచిన తర్వాత సీసీ రోడ్లు వేయడం జరిగింది దాదాపు 18 కోట్ల రూపాయలతో. అదేవిధంగా నా గ్రామానికి సంబంధించి వీరిరువురి యొక్క ప్రత్యేక చొరవతో జిల్లా కలెక్టర్ గారి సహకారంతో కోటి రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. మా గ్రామం ఈ అభివృద్ధి పనులు జరిగితే ఎప్పుడూ అభివృద్ధికి నోచుకున్నటువంటి ఈ గ్రామం వాటర్ ప్లాంట్ కానీ, బస్ షెల్టర్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, స్కూళ్ళు కానీ ఇవన్నీ వీరిద్దరి సహకారంగా ప్రత్యేకించి శ్రావణి గారు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి 2-3 సార్లు మాట్లాడి ఈ నిధులు మంజూరు చేసినందుకు ఈ గ్రామవాసిగా, ఈ ఊరి ఓటరుగా ప్రత్యేకించి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. మా ఎంపీ, హిందూపూర్ ఎంపీ గారు కూడా 10 లక్షల రూపాయలు అభివృద్ధి నిధులు ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సింగనమల నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకు కూడా ఈరోజు మనము సీసీ రోడ్లను కానీ, బీటీ రోడ్లను కానీ, నీటి సమస్య మీద కానీ, బస్ షెల్టర్ మీద కానీ, ప్రజలకు నిత్యావసర అవసరాల ఫెసిలిటీస్ గురించి ముఖ్య ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధికి మనము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అలంకరాయనపేట మడకశిర ఎమ్మెల్యే గారి రాజన్న గారి స్వగ్రామమైనటువంటి అలంకరాయపేటలో ఈరోజు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారంతో 92 లక్షల రూపాయలతో ఈరోజు భూమి పూజ చేయడం చేస్తూ, అలాగే ఎంపీ పార్థసారథి గారు కూడా ఒక 10 లక్షల రూపాయలు ఈ గ్రామానికి అభివృద్ధి కోసము ఆయన కూడా నిధులను కేటాయించి ఈరోజు దాదాపు కోటి రూపాయలకు ఈరోజు అలంకరాయనపేట రాచేపల్లి పంచాయతీలో ఉన్నటువంటి గ్రామాలకి ఈరోజు నిత్యావసర ఫెసిలిటీస్ని అందిస్తూ 77 లక్షల రూపాయలతో సీసీ రోడ్లని మంజూరు చేసుకోవడం జరిగింది. అలాగే 20 లక్షల రూపాయలతో మనము సీసీ డ్రైన్స్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. అలాగే బస్ షెల్టర్ కోసం కూడా మనము శాంక్షన్ చేసుకున్నాము. వాటర్ ప్లాంట్ అంటే గ్రామాల్లో కనీసం తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి నుంచి ఈరోజు వాటర్ ప్లాంట్ని కూడా సహకారం అందిస్తూ ఈరోజు ఎంపీ గారు అందరి సహకారంతో గ్రామ అభివృద్ధికి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా సహకరించి ఈరోజు ఎమ్మెల్యే రాజు గారు నిత్యం కూడా గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మడకశిరలో ఎంత అద్భుతంగా గ్రామాల్లో అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తున్నారో, తన స్వగ్రామాన్ని మర్చిపోకుండా ఈరోజు సింగనమల నియోజకవర్గంలో పుట్టి పెరిగినటువంటి గ్రామం అభివృద్ధి చెందాలని సంవత్సరం నుంచి కూడా మనకి సపోర్ట్ చేస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా గ్రామ అభివృద్ధి కోసం కూడా తను కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఫాలో అప్ చేస్తూ గ్రామాల్లో తాగునీటి సమస్య కానీ, రోడ్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఇక్కడ ప్రజలకి ఇళ్ల పట్టాల మీద కానీ చిత్తశుద్ధితో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా స్వగ్రామంలో అభివృద్ధి జరగాలని ఒక ఆకాంక్షతో తను కూడా ఎంతో పాటుపడుతూ సహకరించి ఈరోజు ప్రజలకి ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఈ రోజు చేస్తున్నటువంటి అతి భారీగా జరిగినటువంటి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా తరలి రావడము, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. యువగళం పాదయాత్ర వచ్చినప్పుడు లోకేష్ అన్న గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి మారుమూల గ్రామాలని అభివృద్ధి చేస్తామని ఇచ్చినటువంటి హామీని కూడా మేమిద్దరం కలిసి ఈ రోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీని మేము నెరవేరుస్తూ ముందుకు వెళ్తూ డెవలప్మెంట్ చేయడానికి ముందుకు వచ్చామండి. ముఖ్యమంత్రి గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా నలుమూల గ్రామాల్లో కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా మాలాంటి ప్రతినిధులను ఈరోజు ఎంచుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా కూడా మేము ఒక చిత్తశుద్ధితో ముందుకు వెళ్తే చాలా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఇంకా చాలా పనులు చేసే ఉన్నాయి, అవి కూడా ఒక్కొక్కటిగా మేము కూడా ముందుకెళ్ళి ఒక ఉమ్మడిగా మేము ఎలా అయితే ప్రజలకి హామీ ఇచ్చామో అలానే వాళ్ళ ప్రాంతము మన ప్రాంతం కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామాల్లో ఒక చిత్తశుద్ధితో బాధ్యతాయుతంగా మనం ముందుకెళ్ళి అభివృద్ధి చేసే విధంగా కూడా మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఇందాక వచ్చినప్పుడు కూడా వంక బ్రిడ్జిని కూడా మనకి అడగడం జరిగింది. దాని మీద కూడా ఖచ్చితంగా శాంక్షన్ చేసి వాళ్ళకి ప్రయాణానికి కానీ ప్రజలకి ఇబ్బంది లేకుండా కూడా ఆ బ్రిడ్జిని కూడా మనం శాంక్షన్ చేయించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఒక్క గ్రామానికే మనకి ఇన్ని లక్షల రూపాయలతో ఎన్నడూ లేని విధంగా ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. గత వైసీపీ హయాంలో చూసుకుంటే ఒక రోడ్లు లేని పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితి, మారుమూల గ్రామంలో నుంచి బస్ ఫెసిలిటీ లేని పరిస్థితిని ఈరోజు చూస్తా మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఒకే గ్రామానికి కూడా మనం ఇంత కేటాయిస్తున్నామని అంటే అంత చిత్తశుద్ధితో ప్రయారిటీ బేసిస్ మీద, అంటే ప్రయారిటీగా ఎక్కడా కూడా వసతులు లేని గ్రామాల్ని మేము ఫస్ట్గా ముఖ్యంగా తీసుకొని ఈరోజు వాళ్ళని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్ళి ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని రెండింటిని కూడా సమతుల్యం చేసుకుంటూ, ఒకవైపు ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ఆలోచనతోటి ప్రత్యేకించి 2014-19లో మన రాష్ట్రంలో ప్రతి గ్రామానికి కూడా సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ కల్పించిన తర్వాత గత 5 సంవత్సరాల పరిపాలనలో కనీసం ఎక్కడ కానీ సీసీగా డ్రైన్ కానీ లేకపోతే ఒక చిన్న రోడ్డు కానీ వేసిన దాఖలాలు లేవు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు బాగా అభివృద్ధి కుంటుపడిపోయి వెనకబడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఈరోజు అనేక కార్యక్రమాలని గ్రామీణ ప్రాంతాల వారి కోసం ముఖ్యమంత్రి గారు స్వయాన చేపట్టి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఇద్దరు కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని ముందు తీసుకోవాలి, ప్రత్యేకించి పల్లెలన్నీ కూడా అభివృద్ధి దిశగా తీసుకోవాలంటే ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామం అలంకరాయపేట గ్రామము మా సోదరులు మడకశిర శాసనసభ్యులు ఎమ్మెస్ రాజు గారి సొంత గ్రామం కావటము, ఆ గ్రామానికి మేము రావటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక కన్న తల్లిని అదేవిధంగా పుట్టిన ఊరిని మర్చిపోకూడదు అంటారు. వాటిని దృష్టిలో పెట్టుకున్న రోజు పెద్ద ఎత్తున 92 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి రోడ్లు, కాలువలు, అదేవిధంగా బస్ షెల్టర్, అదేవిధంగా వాటర్ ప్లాంట్లు కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతూ ఉంది. మన కుమారి బండారు శ్రావణి గారు సింగనమల శాసనసభ్యురాలు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఎప్పుడు కూడా మమ్మల్ని కలిసిన ప్రతిసారి కూడా సార్ ఇది మాకు ఇది కావాలి, గ్రామాలు ఈ సమస్యలు అని చెప్పేసి అనునిత్యం కూడా ఎక్కడికక్కడ మనం విజ్ఞప్తులు అందజేయడం కానీ, లేదా కలెక్టర్ గారితో మాట్లాడడం కానీ, లేకపోతే మంత్రి గారితో మాట్లాడడం కానీ ఈ విధంగా చేసుకుంటూ పోతున్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం సింగనమల. ఈ సింగనమలలో ఇంకా ఈ ప్రాంతం బాగా వెనుకబడింది కాబట్టి ఈ ప్రాంతం కోసం, అభివృద్ధి కోసం అనేక రకాలైనటువంటి మేము నిధులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఎంపీ నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం సంబంధించినటువంటి కావచ్చు, పంచాయతీ నుంచి కావచ్చు, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు తీసుకొస్తూ మేమందరూ కూడా ప్రధానమైనటువంటి ఒక ఇంపార్టెంట్ గ్రామీణ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు రాజుగారు మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే వాళ్ళ సొంత ఊరికి ఎన్నో ఏళ్ళుగా రహదారులు లేక, కాలువలు లేక, నీళ్లు లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్ని తను ఈరోజు గుర్తించి ఈ గ్రామానికి సేవ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకు వచ్చారు. కాబట్టి వారిని అభినందిస్తూ, అదేవిధంగా శ్రావణి గారు ప్రత్యేకించి ఈ గ్రామానికి పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు ఇచ్చి కలెక్టర్ గారి దగ్గర కూర్చొని మమ్మల్ని కూడా సంప్రదించి అనేక నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మనమందరూ కూడా ఈ ప్రాంతం అనంతపురం జిల్లా గురించి మొన్ననే చూశారు, సీఎం గారు మీటింగ్లో కూడా సింగనమలకి సాగునీరు తాగునీరు కావాలి, చాలా వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి అప్పుడు కూడా అడగడం జరిగింది. కాబట్టి అనేకమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీని ముందు తీసుకునే ప్రయత్నంలో మేమంతా ముందుంటామని తెలియజేసుకుంటున్నాం.